Hello friends, welcome to my channel. Friends, మనకి అటవీ శాఖ నుండి అన్ని జిల్లాల వారు అప్లై చేసుకునే విధంగా ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్కి గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్ అఫీషియల్గా రిలీజ్ కావడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చేటువంటి ఒక చిన్న లైక్ చాలా ఎంకరేజింగ్ అండ్ మోటివేటింగ్గా ఉంటుంది. కాబట్టి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అది షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.
ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీ ఇంట్లోనే ఉండి మీ మొబైల్ ఫోన్ ద్వారా ల్యాప్టాప్ కూడా అవసరం లేకుండా ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు ఆఫర్ చేస్తున్నటువంటి online courses like MBA, MCA, MA sociology, BCom accountancy లాంటి కోర్సుల్లో తక్కువ ఫీతో జాయిన్ అయ్యి మీరు రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే ఆ కోర్సెస్ని కంప్లీట్ చేసుకునే అవకాశాన్ని ఆంధ్ర యూనివర్సిటీ వారు మీకు కల్పిస్తున్నారండి. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేసి వెంటనే జాయిన్ అవ్వండి. మీకు ఆన్లైన్ కోర్సెస్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేయడం ద్వారా మీకున్నటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. నేను చదువుకునేటువంటి రోజుల్లో ఇలాంటి ఆన్లైన్ కోర్సెస్ అయితే మాకు అవైలబుల్లో లేవండి. మేము ఆఫ్లైన్లోనే కాలేజ్కి వెళ్ళి కోర్సెస్ నేర్చుకునేవాళ్ళం. ఇప్పుడు మీరు మీ ఇంట్లోనే ఉండి అది కూడా మీ మొబైల్ ఫోన్లోనే మీరు కోర్సెస్ అన్నీ కూడా యాక్సెస్ చేయొచ్చు. సో ఇప్పుడు మీకు ఆ అవకాశం ఆంధ్ర యూనివర్సిటీ వారు కల్పిస్తున్నారు. మీరు ఈ ఆన్లైన్ కోర్సెస్లో జాయిన్ అయితే మీకు ఈ బుక్స్, స్టడీ గైడ్, ప్రాక్టీస్ టెస్టులు అన్నీ కూడా మీకు రిసోర్సెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇందులో శ్రీ ఎం వెంకయ్య నాయుడు గారు, డాక్టర్ దువ్వూరి సుబ్బారావు గారు, శ్రీమతి మినీ ఐపీఈ, అలాగే జస్టిస్ జె చలమేశ్వర్ గారు నోటబుల్ అల్యూమిని కింద ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి ఉన్నారండి. సో డిస్క్రిప్షన్లో నేను మీకు గూగుల్ ఫామ్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్పై క్లిక్ చేసి మీరు ఇప్పుడే ఆ ఫామ్ని ఫిలప్ చేసి సబ్మిట్ చేయండి. మీరు ఆన్లైన్లో చాలా తక్కువ ఫీతో మీరు ఈ కోర్సెస్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఉంటుంది, చూడండి.
ఫ్రెండ్స్, మనకి నోటిఫికేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ APPSC నుంచి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఖాళీగా ఉన్నటువంటి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ FRO పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ అఫీషియల్గా రిలీజ్ అయింది. ఈ పోస్టులకి సంబంధించి 15th April నుంచి 5th మే మధ్యన మీరు psc.ap.gov.in అనేటువంటి సైట్లోనికి వెళ్ళి ఆన్లైన్లో అప్లికేషన్స్ పెట్టుకోవాలి. టోటల్గా 37 వేకెన్సీస్ ఉన్నాయి. 18 నుంచి 30 సంవత్సరాల మధ్య వయసున్నటువంటి క్యాండిడేట్స్ ఈ రిక్రూట్మెంట్కి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అయితే ఉంది. సో దీనికి సంబంధించిన screening test and mains examination యొక్క అఫీషియల్ డేట్స్ని మనకి ఫర్దర్గా అనౌన్స్ చేస్తారు. సో ఇక్కడ చూసినట్లయితే టోటల్ 37 వేకెన్సీస్లో జోన్ వైజ్గా మనకి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. జోన్ 1లో 8, జోన్ 2లో 11, జోన్ 3లో 10, జోన్ 4లో 8 వేకెన్సీస్ అయితే మనకి కేటాయించడం జరిగింది. ఆల్ ఇండియా ఎలిజిబుల్ సిటిజన్స్ అందరూ అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. Agriculture, botany, chemistry, computer applications, engineering, environmental science, forestry, geology, horticulture, mathematics, physics, statistics, veterinary science, zoology లాంటి పర్టికులర్ సబ్జెక్ట్స్లో ఎవరైతే డిగ్రీ క్వాలిఫికేషన్ కలిగి ఉన్నారో వారందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే మీరు అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంది. సో ఇక్కడ మనకి ఫిజికల్ రిక్వైర్మెంట్స్ కూడా ఉండాలి. Male candidates 163 centimetres height అయితే ఉండాలి. ఉమెన్ క్యాండిడేట్స్ 150 సెంటీమీటర్స్ హైట్ ఉండాలని చెప్పేసి ఇక్కడ డీటెయిల్స్లో ఇచ్చారు. సో ఈ విధంగా హైట్ మెజర్మెంట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ పోస్టులకి సంబంధించి screening test and mains examination అయితే ఉంటుంది. అలాగే మనకి ఫిజికల్ టెస్ట్ కూడా కండక్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ విధంగా మనకి సెలక్షన్ అయితే చేస్తారు. సో ఈ పోస్టులకి సంబంధించి 18 నుంచి 30 సంవత్సరాలు ఉన్నటువంటి వారు అప్లై చేసుకోవాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంది. ఎక్స్ సర్వీస్ మెన్, ఎన్సీసీ క్యాండిడేట్స్కి 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇస్తున్నారు. అది కూడా కలుపుకొని మీరు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. ఫీ డీటెయిల్స్ వచ్చేసి 250 రూపీస్ మీరు ఇక్కడ అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీ కింద పే చేయాల్సి ఉంటుంది. అండ్ 120 రూపీస్ వచ్చేసి ఎగ్జామినేషన్ ఫీ కింద పే చేయాలి. టోటల్గా 370 రూపీస్ మీరు ఫీ అనేది పే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే the following categories of candidates are exempted from payment of examination fee అని చెప్పేసి ఇచ్చారు. So examination fee 120 rupees SC, ST, BC, ex servicemen candidates, అలాగే families having household supply white card issued by civil supply డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారు ఈ 120 రూపీస్ ఫీ అయితే పే చేయాల్సిన అవసరం లేదు. 250 రూపీస్ ఫీ పే చేస్తే సరిపోతుంది. సో ఈ పోస్టులకి సంబంధించి మనకి అన్ని జిల్లాల్లో మనకి రిక్రూట్మెంట్స్ అయితే చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఈ పోస్టుల్లో చూసుకుంటే కేటగిరీ వైజ్గా, జోన్ వైజ్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని మీరు ఇక్కడైతే చెక్ చేసుకోవచ్చు. అండ్ ఈ పోస్టులకి సంబంధించి general studies and mental ability and mathematics నుంచి 10th standard లెవెల్లో 75 క్వశ్చన్స్ 75 మార్క్స్కి ఇస్తారు. ఇంకా జనరల్ ఫారెస్ట్రీ 1 అండ్ 2కి సంబంధించినటువంటి పర్టికులర్ సబ్జెక్ట్స్ నుంచి 75 క్వశ్చన్స్ 75 మార్క్స్కి ఇస్తారు. టోటల్ 150 మార్క్స్కి ఎగ్జామినేషన్ ఉంటుంది. 1/3 ఆఫ్ నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుందని ఇక్కడ డీటెయిల్స్లో ఇచ్చారు. సో దీనికి సంబంధించిన సిలబస్ కూడా మీరు ఇక్కడైతే చెక్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఆ పర్టికులర్ మెయిన్స్ ఎగ్జామినేషన్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మెయిన్స్ ఎగ్జామినేషన్కి సంబంధించి కూడా మనకి సిలబస్ అయితే ఇక్కడ మనకి క్లియర్గా ఇచ్చారు. సో మెయిన్స్ ఎగ్జామినేషన్ చూసుకుంటే qualifying test general English, general Telugu నుంచి మనకి 50 మార్క్స్ చొప్పున మనకి ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఇది క్వాలిఫైయింగ్ టెస్ట్ అనమాట. ఇంకా paper 1, paper 2, paper 3, paper 4 అని చెప్పేసి ఈ విధంగా పేపర్స్ అయితే ఉంటాయి. 600 మార్క్స్ ఎగ్జామినేషన్ ఉంటుంది. 1/3 ఆఫ్ నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా మనకి అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. మీరు అప్లికేషన్స్ పెట్టుకోండి. డిస్క్రిప్షన్లో నోటిఫికేషన్ అండ్ అప్లై లింక్ అయితే ఉంది. సో వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.